ఢిల్లీలో వీధి కుక్కల తరలింపుపై సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఈ నెల 11న ఇచ్చిన ఆదేశాలను సవరించింది. వీధి కుక్కలకు వ్యాక్సినేషన్ చేయాలని సుప్రీం ఆదేశించింది. ఈ మేరకు అన్ని రాష్ట్రాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులకు సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చింది. బహిరంగ ప్రదేశాల్లో కుక్కలకు ఆహారం పెట్టొద్దని ఆదేశించింది. కరిచే కుక్కలను మాత్రమే షెల్టర్లకు తరలించాలని ఆదేశాలిచ్చింది. ఢిల్లీలో వీధి కుక్కల తరలింపుపై సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఈ నెల 11న ఇచ్చిన ఆదేశాలను సవరించింది. వీధి కుక్కలకు వ్యాక్సినేషన్ చేయాలని సుప్రీం ఆదేశించింది. ఈ మేరకు అన్ని రాష్ట్రాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులకు సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చింది. బహిరంగ ప్రదేశాల్లో కుక్కలకు ఆహారం పెట్టొద్దని ఆదేశించింది. కరిచే కుక్కలను మాత్రమే షెల్టర్లకు తరలించాలని ఆదేశాలిచ్చింది. ఢిల్లీలో వీధి కుక్కల తరలింపుపై సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఈ నెల 11న ఇచ్చిన ఆదేశాలను సవరించింది. వీధి కుక్కలకు వ్యాక్సినేషన్ చేయాలని సుప్రీం ఆదేశించింది. ఈ మేరకు అన్ని రాష్ట్రాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులకు సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చింది. బహిరంగ ప్రదేశాల్లో కుక్కలకు ఆహారం పెట్టొద్దని ఆదేశించింది. కరిచే కుక్కలను మాత్రమే షెల్టర్లకు తరలించాలని ఆదేశాలిచ్చింది. ఇక దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, వీధి కుక్కలకు సంబంధించి హైకోర్టు తీర్పు వెలువరించినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ఎస్ దీపిక, వీధి కుక్కల తరలింపు విషయంలో సుప్రీంకోర్టు కీలక తీర్పు వెల్లడించింది. ఈ నెల 11వ తేదీన జారీ చేసిన ఆదేశాలను విస్తృత ధర్మాసనం సవరించింది. వీధి కుక్కలను శాశ్వతంగా షెల్టర్లో ఉంచరాదని, కరిచే కుక్కలు మాత్రమే షెల్టర్లో ఉంచాలని స్పష్టం చేసింది. బహిరంగ ప్రదేశాల్లో వీధి కుక్కలకు ఆహారం పెట్టొద్దని పేర్కొంది. వీధి కుక్కలకు వ్యాక్సినేషన్ ఫెర్టిలైజేషన్ చేసి వదిలేయాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈ క్రమంలో అన్ని రాష్ట్రాల సిఎస్లకు సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి కూడా పేర్కొంది. ఎందుకంటే వీధి కుక్కల బెడద దేశవ్యాప్తంగా ఎక్కువగా ఉన్నట్లు కూడా చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు చెబుతుంది. ఎందుకంటే కొన్ని పత్రికల్లో కానీ వివిధ మాధ్యమాల్లో చూస్తున్నప్పుడు చిన్న పిల్లలు ముఖ్యంగా బయట రోడ్ల పైన ఆడుతున్న సమయంలో వీధి కుక్కలు అనేక మందిని కరవడం కానీ లేకపోతే కొంతమంది ఆ కరిచినప్పుడు ఆ పిల్లలు చనిపోవడం లాంటి ఘటనలు చూసిన తర్వాత చలించిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి సో ఇప్పటికైనా సరే కరిచే కుక్కలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా గుర్తించి వెంటనే వాటిని షెల్టర్లోకి తరలించాలని చెప్పేసి కూడా చాలా స్పష్టమైన ఆదేశాలు సుప్రీంకోర్టు అన్ని రాష్ట్రాల సిఎస్లకు జారీ చేసింది. కాబట్టి ఖచ్చితంగా అది ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి కూడా పేర్కొంది. ఎవరైతే బయట వీధి కుక్కలకు పదే పదే ఆహారం పెడతారో వారు అలా పెట్టడం వల్ల వీధి కుక్కలు ఆయా ప్రాంతాల్లోనే ఎక్కువగా సంచరిస్తూ ఉంటాయి. కాబట్టి సో ఆయా ప్రాంతాల్లో ఇతర వ్యక్తులు వచ్చినప్పుడు వారిపైన దాడులు చేసే అవకాశం ఉంటుంది కాబట్టి వారిని కరిచే అవకాశం ఉంటుంది కాబట్టి సో అందుకు అలాంటి ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి సో ఇప్పటికైనా సరే ఆ వీధి కుక్కలకు ఎవరు కూడా ఆయా ప్రాంతాల్లో నిరంతరం అంటే ఎక్కువ సార్లు ఒకసారి అంటే ఏమో కానీ ప్రతిసారి అలా ఆహారం పెట్టొద్దని చెప్పేసి కూడా చాలా స్పష్టమైన తీర్పిచ్చింది. ఎన్సీఆర్ రీజియన్ నుంచి వీధి కుక్కలను తరలించాలంటూ ఈ నెల 11వ తేదీన సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం ఆదేశాలు ఇచ్చిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. ప్రత్యేక షెల్టర్లకు తరలించి వాటి బాగోగులు చూసుకోవాలని, అవి మళ్లీ జనావాసాల్లో కనిపిస్తే సంబంధిత అధికారులపై కఠిన చర్యలు ఉంటాయని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు హెచ్చరించింది. అదే సమయంలో ప్రజల ప్రాణాలు పోతున్నాయని జంతు హక్కుల పరిరక్షకులు, జంతు ప్రేమికులు వీధి కుక్కల తరలింపును అడ్డుకునే ప్రయత్నాలు చేస్తే ఊరుకునేది లేదని చాలా స్పష్టం చెప్పింది. ఎందుకంటే ఎవరైనా వీధి కుక్కల్ని తరలిస్తున్నప్పుడు వాటిని అడ్డుకునే ప్రయత్నం చేస్తారు. ఎవరైతే ఈ యొక్క మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి వారి ఆ యొక్క తరలింపు ప్రక్రియ ఉంటుంది, వాటిని అడ్డుకునే ప్రయత్నం, వాటి పైన దాడులు కూడా చేస్తారనమాట. సో అలాంటి ఎవరైనా చేస్తే మాత్రం ఖచ్చితంగా వారిపైన కఠిన చర్యలు తీసుకోవాల్సి వస్తుందని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు గట్టి హెచ్చరిక జారీ చేసింది. ఎందుకంటే ఆ వీధి కుక్కల తరలింపును అడ్డుకునే ప్రయత్నాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊరుకునేది లేదని చెప్పేసి కూడా చెప్పింది. దేశవ్యాప్తంగా వెల్లువెత్తిన అభ్యంతరాల నేపథ్యంలో ఆ తీర్పును పునః సమీక్షిస్తామని భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ తెలిపారు. ఈలోపు ఆ ఆదేశాలు సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లను ముగ్గురు న్యాయమూర్తులతో కూడిన విస్తృత ధర్మాసనం ఆగస్టు 14వ తేదీన విచారణ జరిపిన సంగతి తెలుసు. ఇరువైపుల నుంచి పోటాపోటీ వాదనలు జరగగా తీర్పును బెంచ్ రిజర్వ్ చేసింది. కాబట్టి సో ఇప్పుడు ఈ రోజు చాలా స్పష్టమైన ప్రకటన సుప్రీంకోర్టు ఇచ్చింది. ఇక ఆగస్టు 11న justice Baby Pardiwala, justice R Mahadev bench court కీలక వ్యాఖ్యల నేపథ్యంలో మరోసారి కొన్ని సవరించి కరిచే కుక్కలు మాత్రమే ఈ యొక్క ఇది కుక్కలు అంటే కరిచే కుక్కలు మాత్రమే షెల్టర్లకు తరలించాలి, మిగిలిన ఉంటే మాత్రం వదిలేయాలని చెప్పేసి కూడా చాలా స్పష్టమైన ప్రకటన అన్ని రాష్ట్రాల సీఎస్లకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది supreme court.
Right Saidulu, thank you.